నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి ఐదుకి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం డెబ్బై ఐదో పేజీలో ఉన్న చిట్యాల ఐలమ్మ పాఠ్యాంశం యొక్క వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చేయండి. మొదటిది వినడం, ఆలోచించి చెప్పడం. ఆ చూడండమ్మా, గేయాన్ని రాగ భావయుక్తంగా పాడండి. మనం నేర్చుకున్నాం కదమ్మా గేయాన్ని, ఆ గేయాన్ని ఇక్కడ పాడండి. ఆ చూడండమ్మా, వెనకుండి నడిపిండ్రు అంటే మీకు ఏమి అర్థమైందో చెప్పండి. వెనకుండి నడిపిండ్రు అంటే ఆమె నాయకత్వంలో వారందరూ వెనకాల ఉండి ఉద్యమాన్ని నడిపించారు అని అర్థం. ఈ విధంగా చెప్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, ఐలమ్మ వంటి వీరనారి స్త్రీ మూర్తి మీకు ఎవరైనా తెలుసా? వారి గురించి చెప్పండి. ఇక్కడ ఏమడుగుతున్నాడమ్మా? ఐలమ్మ లాంటి వీరనారి లేదా స్త్రీమూర్తి మీకు ఎవరైనా తెలిస్తే వాళ్ళ గురించి చెప్పమంటున్నాడు. చెన్నబోయిన కమలమ్మ తెలంగాణ సాయుధ పోరాటంలో పురుషులతో సమానంగా పోరాడిన వీరనారి కమలమ్మ. వరంగల్ జిల్లా నెల్లికుదురు మండలం నైనాల గ్రామంలో జన్మించింది. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు రంగారావుని వివాహం చేసుకుంది. కమలమ్మ ఖ్యాతి దేశ విదేశాలలో కూడా వ్యాపించింది. ఉద్యమ జీవితంలో చూపిన గుండె ధైర్యానికి రష్యా, జర్మనీ దేశాలు కమలమ్మ చరిత్ర పుస్తకాలలో పొందుపరిచారు. మన రాష్ట్ర ప్రభుత్వం ఆమె చరిత్రను సాంఘిక శాస్త్రంలో పాఠ్యాంశంగా రూపొందించింది. కమలమ్మది కోయిల గొంతు. పాటలతో, గొల్ల సుద్దులతో రజాకార్ల దురాగతాలను కళ్లకు కట్టినట్లు చెప్పి కోయ ప్రజలను ఉత్తేజపరిచింది. ఉద్యమానికి, విముక్తి కోసం రజాకార్లను ఎదిరించిన ధైర్యశాలి కమలమ్మ. ఈ విధంగా మీరు మీకు తెలిసినటువంటి ఎవరో ఒక వీరనారి లేదా స్త్రీమూర్తి గురించి మీరు ఇక్కడ చెప్పవచ్చు.
రెండోది చూడండమ్మా, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం, రాయడం. ఆ చూడండమ్మా, పాఠంలో ఐలమ్మ వీరత్వాన్ని తెలిపే పదాలు గుర్తించండి, వాటిని రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? పాఠంలో ఐలమ్మ వీరత్వాన్ని తెలిపే పదాలని గుర్తించమంటున్నాడు. ముందు ఆ గుర్తించిన వాటిని ఇక్కడ రాయమని చెప్తున్నాడు. డెబ్బై నాలుగో పేజీలో చూడండమ్మా, స్త్రీ శక్తి రూపము, పోరాట దీపము, నారీ శిరోమణి, నాతి కిరీటము, దానము ధైర్యము, మానము ప్రాణము. వీటిని గుర్తించండి అమ్మా. తర్వాత ఈ ఖాళీలలో వాటిని రాయాలమ్మా. మీకు అక్కడ ఐదు ఖాళీలే ఇచ్చాడు, ఈ ఐదు అక్కడ రాస్తే సరిపోతుంది. స్త్రీ శక్తి రూపము, పోరాట దీపము, నారీ శిరోమణి, నాతి కిరీటము, దానము ధైర్యము. తర్వాత చూడండమ్మా, ఆ అనుంది. ఈ కింది చరణం చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. కింద కొన్ని చరణాలు ఇచ్చాడు, వాటిని చదివి కింద ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయమంటున్నాడు. అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారీ చిత్రంగా చూసిండు ఊరి. కాలి కింద చెప్పులోలే ఉండేటిది తలకెక్కుడేమని తలచిండు. కూలి చేసేటోళ్ళు కౌలు పనేందని పటపటా పండ్లను కొరికిండు వాడు. కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ. ఈ చరణాలు చూశారు కదమ్మా, వీటికి సంబంధించిన ప్రశ్నలు కింద ఉన్నాయి. మొదటి ప్రశ్న చూడండమ్మా, పట్వారీ ఐలమ్మను చిత్రంగా ఎందుకు చూశాడు? జవాబు, డబ్బున్న వారిలా తయారైన ఐలమ్మను పట్వారీ చిత్రంగా చూశాడు. రెండో ప్రశ్న, కాలి కింద చెప్పులోలే ఉండాలని ఎవరనుకున్నారు? జవాబు, కాలి కింద చెప్పులోలే ఉండాలని పట్వారీ అనుకున్నాడు. మూడో ప్రశ్న, పట్వారీ పటపటా పండ్లను ఎందుకు కొరికాడు? జవాబు, కూలి పని చేసే వాళ్లకు కౌలు ఎందుకని పట్వారీ పటపటా పండ్లను కొరికాడు. నాలుగో ప్రశ్న, కయ్యానికి సిద్ధమవ్వడం అంటే ఏమిటి? జవాబు, పోట్లాటకు సిద్ధమవ్వడం అని అర్థం. ఐదో ప్రశ్న, ఐలమ్మ కయ్యానికి ఎందుకు సిద్ధమైంది? జవాబు, కౌలు ఇవ్వకుండా కూలికి రమ్మంటే ఐలమ్మ కయ్యానికి సిద్ధమైంది. ఈ విధంగా మీరు ఆ ప్రశ్నలకి సమాధానాలు రాస్తే సరిపోతుందమ్మా. డెబ్బై ఆరో పేజీలో చూడండమ్మా, మూడవది ఆలోచించి సొంత మాటల్లో రాయడం, స్వీయ రచన. ఆ చూడండి, దుర్మార్గుల పాలిట ఐలమ్మ దుర్గమ్మ అయింది, ఎట్లాగో వివరించి రాయండి.
జవాబు: ఐలమ్మ ధైర్యం చూసి అందరూ ఆమెకు అండగా నిలిచి న్యాయ పోరాటాన ఆమె నాయకత్వంలో వెనుక ఉండి ఉద్యమాన్ని నడిపారు. ఈ విధంగా ఆ దుర్మార్గులను ఓడించి ఐలమ్మ దుర్మార్గుల పాలిట దుర్గమ్మ అయ్యింది. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండి, ఐలమ్మ వీరత్వం గురించి సొంత మాటల్లో రాయండి. ఐలమ్మ ఉన్నతిని చూసి ఓర్వలేక పట్వారి కౌలును ఇవ్వడం మానేసి కూలి పనికి రమ్మన్నాడు. దానితో ఆమె పట్వారీతో పోట్లాటకు దిగింది. పట్వారీ రామచంద్రారెడ్డితో కలిసి కుట్రలు చేసి ఆమె పొలాన్ని నాశనం చేసి పంటను ఎత్తుకెళ్ళినప్పుడు ఆ అన్యాయానికి కోర్టుకు వెళ్లి విజయం సాధించింది. రామచంద్రారెడ్డి ఆమె ఇంటిని దోచుకొని ఇంటిని కాల్చి భర్తను కొట్టి కుమారులను చంపినప్పుడు ఆమె దుర్గమ్మ అవతారమెత్తి ఆ దుష్టులను చిత్తుగా ఓడించింది. ఈ విధంగా ఐలమ్మ నాటి కాలంలో పాలకులను ఎదిరించి తెలంగాణ మహిళల వీరత్వం చాటి చెప్పింది. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. నాలుగో చూడండమ్మా, పదజాలం అనుంది. ఆ చూడండి, కింది వాక్యాలు చదవండి. కడుపు మండింది, కాలికి బుద్ధి చెప్పు, వీటిని జాతీయాలంటారని తెలుసు కదా. మరికొన్ని జాతీయాలు చూడండి, వీటితో సొంత వాక్యాలు రాయండి. మీకు ఇక్కడ కొన్ని జాతీయాలు ఇచ్చారమ్మా, వాటితో సొంత వాక్యాలు రాయమంటున్నారు. మొదటి చూడండమ్మా, తల ప్రాణం తోకకు వచ్చినట్లు. బ్యాంకు దోపిడీ దొంగలను పట్టుకునేసరికి పోలీసుల తల ప్రాణం తోకకు వచ్చినట్లయింది. రెండవది, పొయ్యిలో ఉప్పు వేసినట్లు. ఐలమ్మకు పట్వారీకి మధ్య జరిగిన గొడవ పొయ్యిలో ఉప్పు వేసినట్లు అయింది. మూడవది, తోక తొక్కిన తాచు. రాముపై కోపంతో రాజు తోక తొక్కిన తాచు అయ్యాడు. నాలుగవది, అరికాలి మంట నెత్తికెక్కినట్లు. రాజేష్కు తక్కువ మార్కులు వచ్చినందుకు వాళ్ళ నాన్నకి అరికాలి మంట నెత్తికెక్కినట్లు అయ్యింది. ఐదవది, తంతే పరుపులో పడ్డట్టు. కరోనాతో ఉద్యోగం కోల్పోయిన రాధికకు ఆన్లైన్లో మంచి ఉద్యోగం వచ్చి ఆమె పరిస్థితి తంతే పరుపులో పడ్డట్టు అయ్యింది. ఆరవది, పోయింది పొల్లు ఉన్నది గట్టి. వరదల వలన పంట నష్టం వచ్చినప్పుడు రామయ్య పోయింది పొల్లు ఉన్నది గట్టి అనుకున్నాడు. ఈ విధంగా మీరు సొంత వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా. డెబ్బై ఏడో పేజీలో చూడండమ్మా, ఆ అనుంది. కింది పదాల వరుసలోని ఖాళీలలో తరువాత వచ్చే వరుస పదాలు రాయండి. ఉదాహరణ చూడండమ్మా, పొలం డాష్ డాష్ ధనం అని ఇచ్చారు. పొలంలో ఏం పండుతుందమ్మా? పంట కదా. ఆ పంటను తీసుకెళ్ళి ఎక్కడ అమ్మాడు? అంగడిలో అమ్మాడు. అప్పుడు అతనికి ఏమొచ్చింది? ధనం వచ్చింది.
ఇదే విధంగా మీరు కూడా ఈ కింద ఇచ్చినటువంటి ఖాళీలలో సరైన పదాలని రాయాలి. మొదటి చూడండి అమ్మా, దొంగలు, దొంగతనం, పోలీసులు, జైలు. అక్కడ ఖాళీలో మీరు దొంగతనం, పోలీసులు అని రాస్తే సరిపోతుందమ్మా. రెండవది దుష్టులు, అన్యాయం, కోర్టు, శిక్ష. అక్కడ ఖాళీలలో అన్యాయము, కోర్టు రాయాలి. మూడవది వడ్లు, మర, బియ్యం, అన్నం. మర, బియ్యం అనేవి ఖాళీలలో రాయండి. నాలుగవది నది, కాలువ, పంట, వంట. కాలువ, పంట అనే పదాలు ఖాళీలలో రాయండి. ఐదవది చెరువు, నీరు, పొంగు, మత్తడి. నీరు, పొంగు ఈ రెండు పదాలను ఆ ఖాళీలలో రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత ఈ చూడండమ్మా, కింది పదాలు ఒకే వాక్యంలో వచ్చేలా సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ చూడండమ్మా, రెండు పదాలు ఇచ్చారు. వాటిని ఒకే వాక్యంలో వచ్చేలాగా సొంత వాక్యాలని రాయమంటున్నారు. మొదటిది పుట్టింది, మురిసింది. తనకు పుట్టిన అందమైన పాపను చూసి ఆ తల్లి మురిసింది. రెండవది చేరింది, మెరిసింది. రాధ బడిలో చేరి మంచి మార్కులతో మెరిసింది. మూడవది కూలీ, బియ్యం. రామయ్య కూలీ డబ్బులతో బియ్యం తెచ్చాడు. నాలుగవది పంట, ధర. ప్రత్తి పంటకు మంచి ధర వచ్చింది. ఐదవది పొలమంతా మెరిసింది. పచ్చని పంటతో పొలమంతా మెరిసింది. ఈ విధంగా మీరు సొంత వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ఐదవది సృజనాత్మకత లేదా ప్రశంస అని ఉంది. ఆ చూడండి, పాఠం ఆధారంగా మీకు తెలిసిన వీరనారి లేదా స్త్రీమూర్తి గురించి కింద పదాలు ఉపయోగించి గేయం రాయండి. గేయం స్త్రీశక్తి రూపము, పోరాట దీపము, నారీ శిరోమణి, నాతి కిరీటము, దానము ధైర్యము, మానము ప్రాణము. ఏం చెప్తున్నాడమ్మా? ఈ పదాలని ఉపయోగించి మీకు తెలిసిన వీర నారి లేదా స్త్రీమూర్తి గురించి గేయాన్ని రాయమంటున్నాడమ్మా. స్త్రీశక్తి రూపము కమలమ్మ, పోరాట దీపము కమలమ్మ, నారీ శిరోమణి కమలమ్మ, నాతి కిరీటము కమలమ్మ, దానము ధైర్యము కమలమ్మ, మానము ప్రాణము కమలమ్మ.
ఈ విధంగా మీరు మీకు తెలిసిన వీర నారి గురించి గేయాన్ని రాయవచ్చమ్మా. తర్వాత చూడండమ్మా, భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండమ్మా, కింది వాక్యాలు చదవండి, వాటిలోని పదాలలో కర్త, కర్మ, క్రియలు గుర్తించండి అని చెప్తున్నాడు. కింద కొన్ని వాక్యాలు ఇచ్చాడు, వాటిల్లో కర్త, కర్మ, క్రియలను మిమ్మల్ని గుర్తించమని చెప్తున్నాడు. మొదటి చూడండమ్మా, విద్యార్థులు ఊరేగింపులో నిర్వహిస్తున్నారు. ఇక్కడ విద్యార్థులు అన్నది కర్త, ఊరేగింపులు అన్నది కర్మ, నిర్వహిస్తున్నారు అన్నది క్రియ. రెండవది, తాతయ్య స్నేహను సర్కస్కు తీసుకొని పోయాడు. తాతయ్య అనేది కర్త అమ్మ, సర్కస్ అనేది కర్మ, తీసుకొని పోయాడు అనేది క్రియ. మూడవది, పింగళి వెంకయ్య త్రివర్ణ పతాకాన్ని రూపొందించాడు. పింగళి వెంకయ్య అనేది కర్త అమ్మ, త్రివర్ణ పతాకాన్ని అనేది కర్మ, రూపొందించాడు అనేది క్రియ. నాలుగవది, రజిత గేయం రాసింది. రజిత అనేది కర్త అమ్మ, గేయం అనేది కర్మ, రాసింది క్రియ. ఐదవది, అమ్మ పాపాయికి పాలు ఇచ్చింది. అమ్మ అనేది కర్త, పాలు అనేది కర్మ, ఇచ్చింది అనేది క్రియ. ఆరవది, కృష్ణ మామిడి పండ్లు తెచ్చిండు. కృష్ణ అనేది కర్త, మామిడి పండ్లు అనేది కర్మ, తెచ్చిండు అనేది క్రియ. ఏడవది, మంగ శుభలేఖను చదివింది. మంగ అనేది కర్త, శుభలేఖ అనేది కర్మ, చదివింది అనేది క్రియ. ఎనిమిదవది, సందీప్ నాయనమ్మను కథలు చెప్పుమని అడిగాడు. సందీప్ అనేది కర్త అమ్మ, కథలు అనేది కర్మ, అడిగాడు అనేది క్రియ. ఈ విధంగా మీరు కర్త, కర్మ, క్రియలను గుర్తించాలి. తర్వాత చూడండమ్మా, ప్రాజెక్టు పని అని ఉన్నది. వివిధ జిల్లాలలోని తెలంగాణ వీర నారీమణుల వివరాలు సేకరించండి, తరగతి గదిలో ప్రదర్శించండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? వివిధ జిల్లాలలోని తెలంగాణ వీర నారీమణుల వివరాలని సేకరించమంటున్నాడు. వాటిని ఒక చార్ట్ మీద రాసి తరగతి గదిలో ప్రదర్శించమని చెప్తున్నాడు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.